కోరుకుంటున్నాం. మనం ఎందుకు ఆంజనేయ స్వామి జపం చేయాలి, ఆంజనేయ స్మరణ ఎందుకు చేసుకోవాలి అంటే శ్రీరామచంద్ర ప్రభు అలింగనం చేసుకోవడానికి ఆంజనేయుడికి ఒక్కడికి అవకాశం ఇచ్చిండు.
ఆర్తి ఆర్తిది
ఆ అలింగనం ద్వారా ఆయన ఆయన
దాంట్లో ఆర్తి కర్పూరం ఉందా చేయండి
వేసా పోయినాయి ఎటో
శక్తిని పొందిండు. రాముల వారి శక్తిని ఆంజనేయ స్వామి పొందడం వలన మనం ఆంజనేయ స్వామికి పూజలు చేస్తే అది రాముల వారికి చేసినట్టుగానే భావించబడుతుంది.
పిల్లలు పిల్లలు పెట్టండి ఇంకా రెండు లేవా మీరు మీరు కొద్ది పక్క జరగండి
కాబట్టి ఆయన హృదయం అంతా రాముల వారి చంద్రవారితో నిండిపోయి ఉంటుంది.
ఇంకో రెండు అయినా సరిపోతాయా
కాబట్టి ఆ రాముల వారి ఆంజనేయ స్వామి చేసే ప్రతి పూజ
అది గంట ఇది గంట ఇది. గంట కొట్టండి
అక్క అటు చూడు
కూడా రాముల వారికి చెందుతుందనే ఉద్దేశంతోనే ఆ రోజు నిర్ణయం చేయడం. అందుకోసం ప్రతి ఒక్కరు కూడా ఈ పూజా కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ఆంజనేయ స్వామి చేసిన శ్రీరాముల వారికి పూజ చేసిన అందుకోసం జై శ్రీరామ్ అంటాం మనం.
నమస్కారం ధాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామి. రెండు ఆర్తి కర్పూరం పిల్లలు ఇంకా
సరిపోతాయా?
ఆనంద కర్పూర నిరాజనం.
కొట్టండి.
కళ్యాణ అద్భుత గాత్రాయ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. మంగళం కోసలేంద్రాయ మహాతాత్మాత్మనే చక్రవర్తి తనుజాయ సార్వభౌమాయ మంగళం. ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమ ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై బోలో సీతారామచంద్ర స్వామి భగవానికి తల్లి జానకి మాతకి లక్ష్మణ స్వామికి భక్తాంజనేయ స్వామి భగవానికి పంచముఖ ఆంజనేయ స్వామి భగవానికి శ్రీ పార్వతీపతే హర హర మహాదేవ.
జై. జై. ఓ శంకర.
ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ.
శ్రీ ఆంజనేయ వరద గోవిందో.
ఆహా.
ఓం శ్రీ ఆంజనేయ వరద గోవిందో.
గోవింద.
ఓం శ్రీ ఆంజనేయ వరద గోవిందో.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి జై బోలో గణేష్ మహారాజ్కి.
ఉమ్. ఇప్పుడు నాగేశ్వరరావు గారు మన హిందూ సాంప్రదాయం, మన పద్ధతులు, మన ఆచారాలు, మన భారతీయ సాంప్రదాయం, సనాతన ధర్మం విశిష్టత గురించి వారు కొద్దిసేపు ప్రవచనం చేస్తారు. దయచేసి అందరూ కూర్చోవలసిందిగా భక్తులందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నారు. ఒక్క పది నిమిషాలు అమ్మ,
పది నిమిషాలండి. పది నిమిషాలు
ఒక్క పది నిమిషాలు కూర్చోండి. కాగానే మళ్ళీ తీర్థప్రసాదం. ఒక్క పది నిమిషాలు.
ఆ తర్వాత ప్రసాదాలు.
జై శ్రీరామ్. ఇప్పటివరకు మీరు భజన కార్యక్రమంలో పాల్గొన్నారు.
అమ్మా అమ్మా ఇదిగో.